అక్రమ బియ్యం నిల్వలు సీజ్ చేసిన అధికారులు. వైబీపట్నంలో రైస్ మిల్లులో దాడి చేసిన సివిల్ సప్లై అధికారులు. అనకాపల్లి జిల్లా నాతవరం మండలంలోని వైబీపట్నం గ్రామ పంచాయతీ శివార్లో Telugu Desam party నాయకులు కోండ్రపు అప్పలనాయుడు సొంత రైస్ మిల్ అయిన శ్రీ విజయలక్ష్మి రైస్ మిల్లులో అక్రమంగా రేషన్ బియ్యం పట్టుకోవడం జరిగిందని తెలిసింది. దీనికి సంబంధించిన వివరాలు బుధవారం సివిల్ సప్లై డిప్యూటీ తహసీల్దార్ వారికి తెలిసిన ముందస్తు సమాచారం మేరకు వైవీబీపట్నం గ్రామానికి సంబంధించిన కోండ్రపు అప్పలనాయుడు రైస్ మిల్లులో అక్రమంగా నిల్వ చేసిన పీడీఎఫ్ రైస్ సుమారు 15 టన్నుల బియ్యాన్ని సివిల్ సప్లై అధికారులు గుర్తించడం జరిగింది. తద్వారా అధికారులు తెలియపరిచిన వివరాలు ఈ విధంగా ఉన్నాయి. వైవీపట్నం గ్రామంలో శ్రీ విజయలక్ష్మి రైస్ మిల్లులో పీడీఎఫ్ రైస్ అక్రమంగా నిల్వ చేసినట్టు తమకు ముందస్తు సమాచారం అందడం మేరకు రైసు మిల్లుపై దాడి చేయడం జరిగిందన్నారు. ఈ దాడిలో సుమారు 15 టన్నుల బియ్యాన్ని గుర్తించడం జరిగిందన్నారు. ఈ విషయాన్ని ఉన్నత స్థాయి అధికారులకు తెలియపరిచి తక్షణమే ఈ రైస్ మిల్లుపై చర్యలు తీసుకోవడం జరుగుతుంది.